నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. వైసీపీ మాజీ మంత్రి kodali nani అమెరికా వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. గుండె సంబంధిత సమస్యతో కొన్ని రోజులుగా ఆయన బాధపడుతున్నారు. హైదరాబాద్ ఏజ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. అక్కడి నుంచి ముంబై వెళ్ళి కూడా అక్కడ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. అయినప్పటికీ కూడా సమస్య పోలేదు, మరింత వైద్యం అవసరం అని భావించి అమెరికాలో వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుందామని చెప్పి ఆయన అనుకుంటున్నారు. అంటే ఇప్పటికే ఆయన మీద కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, అతని ఫ్రెండే. కొడాలి నానికి సంబంధించి కూడా అవినీతి కేసులు, కబ్జాల కేసులు చాలానే ఉన్నాయి గుడివాడ నియోజకవర్గంలో. అరెస్టు భయం ఉంది కొడాలి నానిలో. ఈ వైద్య చికిత్స పేరుతో దీని మాటున అమెరికాకు వెళ్ళిపోయి 4 సంవత్సరాలు అక్కడ ఉండిపోదామని ప్లాన్ వేసుకున్నాడు. మామూలుగా అమెరికా కంటే ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఉన్నాయి, ఎవరు వైసీపీ నేతల్ని దేశం దాటి వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు వైద్యం పేరుతో ఈజీగా వెళ్ళిపోవచ్చు, అందుకే కొడాలి నాని ఈ ప్లాన్ వేసుకున్నాడని చెప్పి ఆయన్ని విమర్శించే వాళ్ళు ఎలాగో ఉన్నారు. అసలు ఏది వాస్తవం, ఏం జరుగుతుంది మాట్లాడదాం. పూర్తిగా విశ్లేషించడానికి Analyst Katta Karthik ఉన్నారు నాతో. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
Katta Karthik గారు, కొడాలి నాని మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, కేసులు కూడా నమోదైన పరిస్థితి మనం చూసాం. ఆయన గుండె సంబంధ సమస్య వచ్చింది, హైదరాబాద్లో, ముంబైలో కూడా చికిత్స తీసుకున్నారు. ఇప్పుడు అమెరికాకు వెళ్తుంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఏమంటారు మీరు?
అంటే అధికారం ఉన్నన్నాళ్ళు చాలా యాక్టివ్గా ఉండి నానాబూతులు మాట్లాడి తెగ యాక్టివ్గా ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాల్లో తొడలు కొట్టి మీసాలు తిప్పి అధికారం పోగానే అనారోగ్యం ఎలా వచ్చింది? చాలా మందిలో బేసిక్ క్వశ్చన్. అనారోగ్యం అధికారం పోయిన తర్వాత మాత్రం ఎందుకు వచ్చింది? అధికారం పోయిన తర్వాత కొడాలి నాని ఒక 3-4 సందర్భాల్లో కొద్దిగా కనపడ్డట్టున్నారు.
ఓకే,
రెగ్యులర్ యాక్టివిటీస్లో ఏం లేరు.
లేరు. అవును.
ఒకసారి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు. తర్వాత పేర్నాన్నతో కలిసి ఇంకేదో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు. తర్వాత మొన్న వల్లభనేని వంశీ పరామర్శ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయనతో కలిసి ఒకసారి మాట్లాడారు.
ఆ రోజు ఒక ప్రైవేట్ ఛానల్ రిపోర్టర్ కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగితే వ్యంగ్యంగా ఆన్సర్లు ఇచ్చారు. మీరు కూడా వినే ఉంటారు. ఏంటి సార్ ఈ మధ్య కనపట్టలేదంటే మీ అడ్రస్ చెప్పు, ఇంటికి వచ్చి ఈ రోజు గుడ్ మార్నింగ్ చెప్తా అన్నాడు కదా ఆయన. అంటే చాలా యాక్టివ్ గా, ఆరోగ్య సమస్యలు లేనట్టు కనిపించారు అక్కడ, చాలా యాక్టివ్ గా ఆరోగ్యంగా ఉన్నారు.
ఎస్, ఆ రోజు అంత ఎనర్జెటిక్గా కౌంటర్ చేస్తూ సమాధానాలు వ్యంగ్యంగా చెప్పగలిగిన కొడాలి నాని తర్వాత ఉన్న ఫలానా అనారోగ్యానికి ఎలా గురయ్యారు? మామూలుగా అయితే మనం విన్నది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో హైదరాబాద్ ఏజీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. తర్వాత ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు డాక్టర్ గమనించారు. హార్ట్ సర్జరీ అవసరం వద్దని, అందులోనూ 3 హోల్స్ హార్ట్కు ఉన్నాయని, 3 స్టెంట్లు వేయాల్సి వచ్చిందని చెప్పారు. కాకపోతే బాడీలో ఇతర ఇన్ఫెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అది క్రిటికల్ స్టేజ్లో అనేది కూడా చెప్పారు అనేటువంటిది. అందుకనే ఆయన పర్సనల్ డాక్టర్ కొంత వాళ్ళ కుటుంబానికి ఎప్పటి నుంచో డాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ముంబైలో చేస్తూ ఉంటాడు కాబట్టి ముంబైకి వెళ్ళి అక్కడ ఆయన హార్ట్కి సర్జరీ చేయించుకున్నారు అనేటువంటిది. మామూలుగా ఏంటంటే ఏజీ బెస్ట్ హాస్పిటల్. ఈ దేశ నలుమూలల నుంచి కూడా హైదరాబాద్ వచ్చి ఏజీలో వైద్యం చేయించుకుంటా ఉంటారు. హైదరాబాద్లో ఉండే పెద్ద సెలబ్రిటీలు అంతా ఏజీలోనే ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటారు. సహజంగా ఏజీలో అడ్మిట్ అయిన వాళ్ళు వేరే చోటకి వెళ్ళరు దేశంలో. ముంబై నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు టెక్నాలజీ మారిన తర్వాత. హైదరాబాద్ నుంచి ముంబై పోయే వాళ్ళు ఎవరు లేరు. ఒకప్పుడు ఓకే, ఒకప్పుడు హైదరాబాద్ నుంచి ముంబై పోయే వాళ్ళంటే ఓకే, కానీ మారిన పరిస్థితుల్లో హైదరాబాద్ బెస్ట్ టెక్నాలజీగా మారిపోయింది, అందులో ఏజీ బెస్ట్ టెక్నాలజీగా మారిపోయింది.
అంటే ఇప్పుడు ఇదంతా డ్రామా అని చెప్పదలుచుకున్నారా? ఆయనకి ఏమేమి ఆరోగ్య సమస్య లేదని?
అంటే ఉన్నటువంటి అనుమానాలు, డ్రామా నేను ఎందుకు అనగలుగుతాను, కానీ సహజంగా ముంబైలో హెల్త్ సర్జరీ అంటే హార్ట్ సర్జరీ జరిగింది అని చెప్పేసి చెప్పారు.
ఓకే.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చిన లీక్స్ ఇవన్నీ కూడా. మళ్ళీ తర్వాత ఆయన హైదరాబాద్ వచ్చారు, రెస్ట్ తీసుకుంటున్నారు. సహజంగా డాక్టర్ బెడ్ రెస్ట్ చెప్తారు కదా, చెప్పారు. అయితే ఈ సమాచారాన్ని కనీసం కొడాలి నాని అభిమానుల కన్నా ఇస్తున్నారా? మీడియాకి ఇవ్వట్లేదు, వైసీపీ శ్రేణులు కూడా మాట్లాడట్లేదు, ఓకే. కానీ కనీసం కొడాలి నాని అభిమానులు గన్నవరం ప్రజల కన్నా ఇస్తున్నారా? Basic question. కొడాలి నానికి నిజంగా ఏమైంది, ఎలాంటి వైద్యం అందింది, ప్రజెంట్ ఆయన హెల్త్ సిచ్యువేషన్ ఎలా ఉంది? కనీసం గన్నవరంకి 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కదా, 2009, 14, 14, 19, 19, 24 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కదా, వాళ్ళకన్నా చెప్పాలిగా. అంటే వాళ్ళకు కూడా చెప్పట్లేదు. అంటే ఇప్పుడు నిజంగా సీరియస్ అనుకో అబ్బా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముంబై వెళ్ళి పరామర్శించారుగా, మరి ఆ వీడియో ఎక్కడా రాలేదే, పరామర్శకు పోయినట్టు ఎక్కడ ఫోటోలు కూడా బయటకు రాలేదే.
అవును.
అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు, గన్నవరం ప్రజలకి ఎటువంటి సమాచారం లేదు, క్రిటికల్ స్టేజ్లో ఉంది, పలానా వైద్యం జరిగింది, పలానా డాక్టర్ చేశాడు అనేటువంటి సమాచారం లేదు ప్రజలకి. ఎందుకంటే కొడాలి నాని బట్టి ఆ కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యుడు మాత్రమే కాదు, గుడివాడ ప్రజలకి మాజీ ఎమ్మెల్యే, అతని హెల్త్ సమాచారం తెలుసుకోవాలని బాధ్యత ప్రజలందరికీ ఉంటది.
నాకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది కార్తిక్ గారు. ఇప్పుడు ఈయన హైదరాబాద్ లో చికిత్స తీసుకున్నారు, అక్కడ కాదు ముంబైలో బాగా చేస్తారంటే ముంబై వెళ్ళారు. 3 వాల్స్ బ్లాక్ అయిపోయినాయి, శస్త్రచికిత్స అక్కడైతే బాగుంటుందని చెప్పి కొడాలి నాని చికిత్స తీసుకున్నారు. ఆయన డిశ్చార్జ్ అయ్యారు కదా. ఇప్పుడు డిశ్చార్జ్ అయిన తర్వాత ఈయన ప్రభుత్వంలో మొన్నటి వరకు చాలా యాక్టివ్గా ఉన్న వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి టీంలో ఆయన ఒక నెంబరు.
అవును,
మరి అలాంటి వ్యక్తి ఆపరేషన్ చేయించుకుని హైదరాబాద్ వచ్చి ఉంటే పరామర్శకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఎందుకంటే
అవే బేసిక్ అనుమానాలు, అవే బేసిక్ అనుమానాలు.
అంటే ఏమీ లేదు కాబట్టి రాలేదా, ఇది అనుమానం ఉంది.
అంటే ఇంకొకటి, అసలు హైదరాబాద్ దాకా కాదబ్బా, సీరియస్ అయితేనే కదా ఏజీలో కూడా వైద్యం లేదని ముంబై తీసుకెళ్ళినప్పుడు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ముంబై అయినా వెళ్ళి, ఎక్కడున్నా వాళ్ళ పార్టీ నాయకుడు కదా, మాజీ మంత్రి కదా, ఆయన సహచర క్యాబినెట్ మంత్రి కదా, ఆయన ఆడికి వెళ్ళి ముంబై అయినా వెళ్ళి చూసి రావాలి కదా.
సరే అక్కడికి పోకపోయినా సరే డిశ్చార్జ్ అయిన తర్వాత
హైదరాబాద్ వచ్చాకనే చూడాలి, నువ్వు వ్యాలిడ్ క్వశ్చన్ అది. హైదరాబాద్ వచ్చిన తర్వాతనే పోయి పరామర్శగా వెళ్ళి రావాలి. కానీ ఇదేమీ జరగలేదంటే ఇక్కడ అనుమానాలు లేవనెత్తున్నాయి. ఒకటి, మీడియాకు సమాచారం కరెక్ట్గా లేదు. రెండు, గుడివాడ ప్రజలకి కరెక్ట్ సమాచారం లేదు. మూడు, వైసీపీ నాయకులు కూడా ప్రెస్ మీట్ పెట్టింది లేదు, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించింది లేదు. కాబట్టి ఇక్కడే చాలా అనుమానాలు ఏమవుతుందంటే అది నిజంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా, లేదంటే పెట్టిన కేసులు అరెస్ట్ అవుతాను, ఏ వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది కలమని చూశాడు కాబట్టి, వల్లభనేని వంశీ ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత అనేక కేసులు ఇంకా మీద పడిపోవటం చూశాడు కాబట్టి, ఒకసారి అరెస్ట్ అయితే నెల తరబడి బయటకు వచ్చే పరిస్థితి లేదు అనేటువంటి విషయం అర్థమైంది కాబట్టి, వల్లభనేని వంశీకి కొడాలి నాని తక్కువేం కాదు కాబట్టి, అంటే వల్లభనేని వంశీ మీద 4 కేసులు నమోదైతే కొడాలి నాని మీద 8 కేసులు నమోదైతాయి.
ఓకే
ఆయనకి ఏమాత్రం తక్కువైన వ్యక్తి కాదు, 2 ఆకులు ఎక్కువే చదివాడు. కాబట్టి వల్లభనేని వంశీ 6 నెలలు జైల్లో ఉండాల్సి వచ్చి కొడాలి నాని 1 సంవత్సరం జైల్లో ఉండాల్సి వచ్చింది. వల్లభనేని వంశీ 1 సంవత్సరం జైల్లో ఉండాల్సి వస్తే కొడాలి నాని 2 సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆ క్లారిటీ కొడాలి నానికి ఉంటుంది కాబట్టి ఆ క్లారిటీ రీత్యా ఇప్పుడు జైలు జీవితాన్ని అనుభవించలేనటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని ఒక సాకుగా చూపించి, అనారోగ్యాన్ని ఒక సాకుగా చూపించేసి ఆయన ఏమన్నా విదేశాలకు చెక్కే ప్రయత్నం చేస్తున్నాడు, అమెరికాకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే
మామూలుగా అయితే పోనీరు, నువ్వు చెప్పినట్టు లుక్అవుట్ నోటీసులు ఉన్నాయి, ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి మామూలుగా అయితే అమెరికా పోనివ్వరు. కానీ అనారోగ్యం రీజన్గా చెప్తే అడ్డుకోరుగా. కాబట్టి ఆ పేరుతో అమెరికా వెళ్ళి అక్కడే కొన్నాళ్ళు స్టే చేసి ఎన్నికల ముందు రాగలితే వస్తే, లేదు రాలేని పరిస్థితులు ఉంటే అక్కడే పార్టీకి రాజీనామా చేసి రాజకీయాలకు గుడ్ బై చెప్పి అక్కడ సెట్ అయిపోయే అవకాశం, ఇవన్నీ ఆలోచిస్తున్నాడు అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి.
ఓకే
మామూలుగా కూడా ఒక టాక్ ఉంది, వల్లభనేని వంశీ కొడాలి నాని ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్దాం అనుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈ వైసీపీలో ఉండటం వల్ల తాము సంపాదించుకున్నటువంటి ఇమేజ్ డ్యామేజ్ అయింది. తర్వాత తాము మళ్ళా ప్రజాప్రతినిధులు కాగలుగుతాం, ఏదో కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తే తప్ప మళ్ళా ఎమ్మెల్యేలు కాగలుగుతాం అనేటువంటి నమ్మకం వాళ్ళలో పోయింది. కాబట్టి వాళ్ళు
కానీ ప్రజల్లో చాలా చులకనైపోయారు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా అప్పుడు ప్రతిపక్ష నాయకుల్ని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు తిట్టారు కదా, అసభ్య పదజాలం వాడారు. వాళ్ళ సామాజిక వర్గంలోనే తీవ్రంగా విభేదిస్తున్నారు ఇప్పుడు. వల్లభనేని వంశీని కావచ్చు, కొడాలి నాని కావచ్చు.
దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుందబ్బా. హద్దును దాటారు, నువ్వన్నట్టు చులకనయ్యారు, సొంత సామాజిక వర్గంలో కూడా విలన్లు అయ్యారు. ఏ ప్రజలైతే పల్లకి మోసారో ఆ ప్రజలు వీళ్ళని అసహించుకునేటువంటి పరిస్థితి. వీళ్ళు అరెస్ట్ అయితే ఇప్పుడు కొడాలి నాని హాస్పిటల్లో ఉన్నాడు, సీరియస్ కండిషన్ అని చెప్పేసి మీడియా మొత్తం మొత్తుకుంది. ఎంతమంది గన్నవరం ప్రజలు బాధపడ్డారు చెప్పు?
లేదు,
లేదు కదా. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, గన్నవరానికి 14, 19, 19, 24 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఎంతమంది గన్నవరం ప్రజలు హట్ అయ్యారు, ఆందోళన పడ్డారు చెప్పు? ఎంతమంది గన్నవరం ప్రజలు ఆందోళన దిగారు చెప్పు, నిరసన దిగారు చెప్పు? ఎందుకు గుడివాడలో కానీ గన్నవరంలో కానీ వీళ్ళకి అనుకూలంగా ప్రజలు రోడ్డు మీదకి రావట్లేదు, సానుభూతి చూపించట్లేదు? అంటే వీళ్ళకు కూడా ఇప్పుడు మనకి అర్థమైనటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళకు కూడా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా అర్థమైంది కదా తమ పరిస్థితి ఏంటి అన్నటువంటిది.
వాళ్ళు ఒక్క శాతమైన ఇప్పుడు పశ్చాత్తాప పడి ఉండంటారు అంటారా? జైల్లో వల్లభనేని వంశీ కావచ్చు, నిజంగా ఆయనకు అనారోగ్య సమస్య ఉంటే కొడాలి నాని ఆసుపత్రి బెడ్ మీదైనా కొంతైనా పశ్చాత్తాపం పడి ఉంటారంటారా? మనం అట్లా మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది అని.
సరే, చేత పడతారా లేదా, పడే మనుషులా కాదా అనేటువంటి పక్కన పెడితే, పడ్డా ఇప్పుడు ఉపయోగం తక్కువ, పడ్డా కానీ ప్రజలు క్షమిస్తారు అనుకోవడం తక్కువ. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే వల్లభనేని వంశీ అయితే పడ్డాడని వాళ్ళు అంటారు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు. ఈవెన్ దో లోకేష్ సమాచారం కూడా పంపించాలనుకున్నాడు, నేను తిరిగి టీడీపీలో జాయిన్ అవుతా అని కూడా ఒక మధ్యలో ఒక సోర్స్తో మాట్లాడాడు. కాకపోతే ఆ సోర్స్ చెప్పింది ఏంటంటే, నీ ప్రతిపాదన పట్టుకుని లోకేష్ గారి దగ్గర పోతే ఇక నాకు లైఫ్లో ఎంట్రీ ఉండదు, ఇక అక్కడ అదే లాస్ట్ ఎంట్రీ అయితే, దయచేసి నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, ఈ మాటలు లోకేష్ గారికి చెప్పమని చెప్పొద్దు అని చెప్పేసి అన్నాడు అనేటువంటిది కూడా బయట లీక్ అయిన సమాచారం. సో కాబట్టి నేనేమంటానంటే ఏది ఏమైనా ఒకటే మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ వల్లభనేని వంశీ ఎపిసోడ్, కొడాలి నాని ఎపిసోడ్ చూసిన తర్వాత రాజకీయాలు ఉన్న వాళ్ళు హుందాగా లేకపోతే తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది అంటానికి వీళ్ళిద్దరూ ఒక చక్కటి ఉదాహరణ. ఇవాళ వాళ్ళు జైలు పాలయ్యారు, వల్లభనేని వంశీ కూడా హాస్పిటల్ పాలయ్యాడు, వీళ్ళిద్దరూ హాస్పిటల్ పాలయ్యారు. కానీ జాలి చూపేవాడు, దయ చూపేవాడు, అయ్యో పాప అనేవాడు లేకుండా పోయాడు. కాబట్టి ఆ పరిస్థితి మాస్ లీడర్స్ అనుకున్న వ్యక్తులే తెచ్చుకున్నారు. ఒకప్పుడు నిజంగా mass leaders.
ఇది ఒక కేస్ స్టడీ కార్తీక్. రాజకీయాల్లో వచ్చేవాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్నవాళ్ళు కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అంటానికి ఇది example.
Yes, the best example. కాబట్టి ఏది ఏమైనా నిజంగా కొడాలి నాని గారికి ఆరోగ్యం బాగాలేకపోతే మాత్రం ఆయన మంచిగా కోలుకోవాలని, మళ్ళీ మంచిగా యాక్టివ్గా ఉండాలని చెప్పేసి మాత్రం మంచి రాజకీయాలు చేయాలని చెప్పేసి నేనైతే బలంగా కోరుకుంటున్నాను.
మంచి రాజకీయాలు చేయాలని. Yeah, thank you very much Karthik గారు.